నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం వెలుగు కార్యాలయంలో బుధవారం దివ్యాంగుల సమీక్ష సమావేశంలో నలభై మంది దివ్యాంగులకు నరహరి శ్రీనివాసరావు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షుడు పొదవీరయ్య చౌదరి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పీ ఫోర్ భాగంగా ప్రతి మండలంలో దివ్యాంగులకు ఇటువంటి సహకారాలు అందజేయాలని ఆయన అన్నారు. దాత నరహరి శ్రీనివాసరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆదేశాల మేరకు తన వంతు సహకారాన్ని అందజేస్తున్నానని, ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకారం అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రండి పెద్ద మీరు వచ్చేయండి.
కొల్లి రాధ, కొల్లి కొల్లి రాధ, కొల్లి రాధ కొల్లి రాధ,
సరే సరే వద్దు వద్దు. ఇది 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 పైకి పట్టుకో అమ్మాయి, పట్టుకో అమ్మాయి, ఇటు చూడు.
హుస్సేన్ ప్రసాద్ కొల్లి రాధ. నెక్స్ట్ అత్తల నాగలక్ష్మి,
మా పని అయిపోయింది ఇక.
అత్తల నాగలక్ష్మి.
అబ్బాయి ఇటు చూడు అబ్బాయి.
మాసవరపు పరం జ్యోతి శ్రీరామ గ్రూప్ తదిగంగం, కరుణా కరుణామయ గ్రూప్ తదిగంగం పల్లె.
అంత మొగాడు.
మాసవరపు పరం జ్యోతి.
దివ్యాంగ సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముందుగా సారు ఏ ఏపీఎం తీసుకోవాలి, రెండు అవార్డులు ఆగస్టు పదిహేనో తారీఖున ఫస్ట్ కలెక్టర్ గారు ఇచ్చాడు సార్కి, దివ్యాంగులకి పీ ఫోర్ భాగంలో మీరు ముందంజలో ఉన్నారని చెప్పి. అది ఎవరు తెలియదు, సార్కి అక్కడ ఇచ్చిన దాకా. ప్లస్ రెండోది ఉత్తమ ఏపీఎంగా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆయన సేవా కష్టం. ఈ నాయకులందరూ కూర్చున్నారు ఇక్కడ, మా దాదాపు ఒక ఇరవై మంది ఉన్నారు. సార్ చేసే పనులు కొంతమంది నాయకులకి తెలుసు. ఈ మండలంలో నాకు తెలిసి నేను సోదరాలు కానీ చుట్టుపక్కల కానీ సార్ ద్వారా చాలా మంది తెలుగుదేశం అని కాదు, వైసీపీ అని కాదు, జనసేన అని కాదు, ఎవరైతే పేదలు.
ఈరోజు చినగంజాం మండలంలో దివ్యాంగుల సామూహిక సమావేశం ఏర్పాటు చేయింది. దీనిలో భాగంగా ఎన్ఆర్సీను వీళ్ళందరికీ నెలకు సరిపడా కుటుంబ కుటుంబానికి సరిపడా సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా మండలంలో ప్రతి కార్యక్రమం పీ ఫోర్లో భాగంలో అన్నట్టు విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే నెక్స్ట్ నెలలో కానీ పై నెలలో కానీ మేమందరం కూడా ఇదే కార్యక్రమం ఇంకా బాగా దిగ్విజయంగా ఏర్పాటు చేద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
రైట్.
నా పేరు నరహరి శ్రీనివాసరావు అండి, పుత్తూరు నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షుడిని. ఇక్కడ మాకు వెలుగులో సుబ్బారావు గారు వచ్చి ఇట్లా ప్రతి నెల దివ్యాంగులకి ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నామండి, మీ ముందు కూడా ఏమైనా చేస్తారంటే మేము అడగగానే మేము కూడా ఒక నెల సరిపడా నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఇవ్వడానికి ముందుకు వచ్చామండి. ఇలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా ఎవరన్నా వచ్చి ముందుకు వచ్చి ఇలా హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెలవు.
యాక్షన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు చిన్నగంజం మండల ఎం ఏబిఎం గారు గద్దె సుబ్బారావు గారి ఆదేశాల మేరకు సోప్రాల గ్రామంలోని పర్చూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ అధ్యక్షులు నరహరి శ్రీనివాసరావు గారు ఈరోజు మండలంలోని దివ్యాంగుల కుటుంబాలకు నలభై కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇచ్చి ఆయన దాతృ హృదయాన్ని చాటుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా పార్టీ పరంగా కానీ ఈ గ్రామ పెద్దల తరపున కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
ఈరోజు.
అనధికార లేఅవుట్లను క్రమబద్ధీకరణ చేసుకోవాలని Bapatla urban development authority planning అధికారి వి శోభన్ బాబు అన్నారు. కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో అనధికార లేఅవుట్లు, ప్లాట్లు క్రమబద్ధీకరణ కార్యక్రమంపై పంచాయతీ కార్యదర్శులకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శోభన్ బాబు మాట్లాడుతూ అనధికార లేఅవుట్ వేసిన వారు అక్టోబర్ ఇరవై నాలుగు లోపు దరఖాస్తులు చేసుకోవాలన్నారు. లేని పక్షంలో భవిష్యత్తులో ఏ విధమైన భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వబడవని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్గా ఉన్నటువంటి ప్లాన్ ప్రకారం తీసుకుంటే మనకి యాజ్ ఎంప్లాయీస్గా మనకు కూడా ఇబ్బంది ఉండదు. తర్వాత దీన్ని కొనుక్కునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ ఆస్తి కొనుక్కుంటా అంటే ఆ బిడ్డ పెడతాను ఉపయోగించుకోవడానికి దాన్ని మనం కొనుక్కుంటాం, ప్రాపర్టీ ఒక ఆస్తి. కాబట్టి ఈ కార్యక్రమంలో మన సారు ప్లానింగ్ ఆఫీసరు గారు ఏమైతే చెప్పారో ఆ సూచనలన్నీ కూడా మనందరం కూడా పాటించి.
ఇది G O M S number one thirty four ఇరవై ఏడు ఆరులో ఇచ్చారు ఎల్ఆర్ఎస్. ఈ దీనికి కొన్ని నిబంధనలు తయారు చేయడం జరిగింది. ముప్పై ఆరు ఇరవై ఐదు ముందు డాక్యుమెంట్లు కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. వాళ్ళందరూ కూడా ఎల్ఆర్ఎస్ పెట్టుకోవాలి. అనాధికార లేఅవుట్లలో కానీ అనధికారంగా విభజించబడిన సైట్లు కానీ కొనుక్కున్నట్టయితే ముప్పై ఆరు ఇరవై ఐదులో కొనుక్కున్న వాళ్ళకే ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ఎల్ఆర్ఎస్ అప్రూవల్ చేయడం జరుగుతుంది. ఇవి ఎల్ఆర్ఎస్ వలన గవర్నమెంట్ ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో రాయితీలు కలిగజేయడం జరిగింది. ఎన్నో ఇవి సులభతరమైన నిబంధనలు చేయడం జరిగింది. గవర్నమెంట్ తోటి పోరాడి కన్సర్న్ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు అసలు ఎల్ఆర్ఎస్ బీపీఎస్ వస్తుంది అనుకోలేదు. ఎల్ఆర్ఎస్ ఎంతో కష్టపడి ఈ గవర్నమెంట్ నారాయణ గారు, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు, సీఎం గారు వీళ్ళందరూ పోరాడి ఎల్ఆర్ఎస్ తీసుకొస్తే ఆ కన్సర్న్ అర్బన్ డెవలప్మెంట్లు, కన్సర్న్ పంచాయతీలు డెవలప్మెంట్ అవుతాయి. ఇందులో ఏ ఒక్కళ్ళు డెవలప్ చేయడానికి బౌడవారు కానీ పంచాయతీ సెక్రటరీ కానీ అవకాశం కల్పిస్తారని, ఆ అవకాశం కలుగుతుందని గవర్నమెంట్ వారి సదుద్దేశంతో ఈ జీవో ఇవ్వడం జరిగింది. ఈ జీవోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లేఅవుట్ని అనాధికారికంగా లేఅవుట్ని డెవలప్ చేసినందుకు గాను అక్కడ కొనుక్కున్న ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ ప్రజలను ఉద్దేశించి గవర్నమెంట్ వారి సదుద్దేశంతో ఈ జీవో ఇవ్వడం జరిగింది. ఇది ఎల్ఆర్ఎస్ జీవోని ప్రజలందరూ అనధికారికంగా కొనుక్కున్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఎల్ఆర్ఎస్ ముప్పై
Saint Ann's College of Engineering and Technology చీరాలలో Microsoft power BI పై ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమతి లక్ష్మణరావు సంయుక్తంగా తెలియజేశారు. బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్న సిఎస్సి డేటా సైన్స్ విభాగ విద్యార్థులకు మైక్రోసాఫ్ట్ పవర్ బిఐ పై ఒకరోజు వర్క్ షాప్ ను నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ వర్క్ షాప్ ను డేటా వ్యాలీ విజయవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు సిఎస్సి డేటా సైన్స్ విభాగాధిపతి డాక్టర్ కె సుబ్బారావు తెలిపారు. ఈ వర్క్ షాప్ కు డేటా వ్యాలీ విజయవాడ ఎన్ గణేష్ రెడ్డి విచ్చేసి మైక్రోసాఫ్ట్ పవర్ బిఐ పై విద్యార్థులకు అవగాహన కల్పించి డాష్ బోర్డులను తయారు చేయడంపై శిక్షణ ఇచ్చారు. డేటా అనలిస్ట్ గా తమ కెరీర్ ను ప్రారంభించి తక్కువ కాలంలోనే ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని తెలిపారు. పవర్ బిఐ పై విద్యార్థులకు గల సందేహాలను నివృత్తి చేశారు.
వాల్యూస్ అనేవి ఉంటాయి. ప్రైస్ కాలం ఉంది అలా, అండ్ యూనిట్స్ సోల్డ్ ఉంది అలా, ఓకేనా? అండ్ వాటిని అలా కంటిన్యూస్ గా ఉండే వాటిని మనం కంటిన్యూస్ వాల్యూస్ అంటాం. సో ఇదేంటి అంటే ఫిల్టర్. ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే మనకి కేటగిరికల్ డేటాలో ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కంట్రీ ఉంది, దాంట్లో పాకిస్తాన్ ఉంది. మీకు పాకిస్తాన్ నచ్చలేదు, మీ పాకిస్తాన్ డేటాని మీరు తీసుకోవాలి వద్దు అని అనుకున్నారు, అక్కడ అన్సెలెక్ట్ చేసేస్తాం. అన్సెలెక్ట్ చేసేసి పాకిస్తాన్ తీసేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది అని అనుకుందాం, ఇక్కడ నేను అన్సెలెక్ట్ చేసేసాను అనుకోండి, టోటల్ మన షీట్ మొత్తంలో ఆ పాకిస్తాన్ ఎక్కడైతే ఉంటుందో మొత్తం ఆ రోస్ అన్ని ఎగిరిపోతాయి, అంటే డిలీట్ అయిపోతాయి, ఉంటాయి. బట్ మన డాష్ బోర్డ్ లో కనిపించదు, బ్యాక్ ఎండ్ లో అక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది అది, ఓకేనా? సో అలా. అండ్ ఇది కంటిన్యూస్ కాలం కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ అన్ని, యూనిక్ వాల్యూస్ అన్ని మనకు చూపిస్తుంది, ఓకేనా? ఇక్కడ సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ ఆల్ చేసుకుంటే అన్ని సెలెక్ట్ చేసుకుంటాయి.
For uh, we wish all the best for that also, sir. For his concern, particularly on our department. Whenever I ask, he will be kind enough to grant all the things for us. Recently, sir also sanctioned for one more uh, projector for us. So we thank for all.
It is your uh, uh,
Thank
Bapatla engineering కళాశాల కంప్యూటర్ సైన్స్ సైబర్ సెక్యూరిటీ విభాగం మరియు ఏఐఎంఎల్ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో cyber security awareness and career guidance పై ప్రత్యేక గెస్ట్ లెక్చర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లా cyber crime branch inspector T Srikanth ప్రధాన వక్తగా హాజరై నేటి డిజిటల్ ప్రపంచంలో వేగంగా పెరుగుతున్న సైబర్ నేరాలపై విద్యార్థులకు సమగ్ర అవగాహన కల్పించారు. సోషల్ మీడియా వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వ్యక్తిగత సమాచారం రహస్యంగా ఉంచుకోవడం, password security, phishing, malware, hacking దాడుల వంటి సైబర్ మోసాలను గుర్తించే విధానాలు మరియు వాటి నుండి రక్షించుకునే మార్గాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాకల్టీ సభ్యులు జె కుమార్ రాజా సహా విభాగ అధ్యాపకులు పాల్గొన్నారు. మూడు మరియు నాలుగు బీటెక్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని చురుకుగా ప్రశ్నలు అడిగి సైబర్ సెక్యూరిటీపై అవగాహనతో పాటు భవిష్యత్ కెరియర్ ప్రణాళికకు అవసరమైన విలువైన సూచనలను పొందారు. ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నర్సరావుపేట పట్టణానికి చెందిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమ్యూనిటీ సెక్రటరీగా పనిచేస్తున్న వీరవల్లి వంశీ నియమితులయ్యారు. ఈ సందర్భంగా నర్సరావుపేటలోని జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ జిలానీ మరియు Narasaraopet Janasena party town president G V S Prasad media సమావేశంలో మాట్లాడుతూ జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్న వీరవల్లి వంశీని ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఎన్నుకున్నందుకు అభినందనలు తెలిపారు. జనసేన పార్టీ కోసం ఎంతో కష్టపడి శ్రమించి జనసేన పార్టీలో గుర్తింపు తెచ్చుకున్న ఏకైక వ్యక్తి అని, ఈ కష్టాన్ని గుర్తించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వంశీ చేసే ప్రతి పనిని అభినందించి వంశీకి ఆ పదవి ఇవ్వడం జనసేనకులకు ఎంతో గర్వకారణమని తెలియజేశారు. అనంతరం వీరవల్లి వంశీ మాట్లాడుతూ ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు.
సార్.
మిత్రులందరికీ నమస్కారాలు. మరి ఈరోజు అనాదిగా పిఆర్పి నుంచి మరి జనసేన వరకు క్రియాశీల కార్యకర్తగా పనిచేస్తున్న మన సోదరుడు వీరవల్లి వంశీకి మరి ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ దాంట్లో డైరెక్ట్ గా మా అధ్యక్షులు జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ గారు నియమించడం జరిగింది. చాలా సంతోషం. మరి జనసేన పార్టీలో నమ్ముకున్న ప్రతి వ్యక్తికి న్యాయం జరిగిద్దనే నిదర్శనం ఈ ఈరోజు ఈ యొక్క డైరెక్టర్ పదవి ఒక కార్యకర్తగా పనిచేసే వీరవల్లి వంశీకి కూడా చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారిగా మరి పల్నాడు ప్రాంతంలో ఈ రోజే మొట్టమొదటిసారిగా వీరవల్లి వంశీతో నాంది పలకటం చాలా సంతోషం. ఇక నుంచి పల్నాడు జిల్లాలో ప్రతి చోట మరి ప్రతి నియోజకవర్గంలో అధ్యక్షుల వారు గుర్తించి నర్సరావుపేట లాగానే గుర్తించి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఈ నామినేటెడ్ పదవులు ఇస్తారని ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో అందరూ ఆశిస్తున్నారు. మరి అధ్యక్షుల వారు కూటమి ప్రభుత్వంలో మరి మన అందరం ప్రగతి పథంలో వెళ్తున్నాం. మరి రాబోయే కాలంలో మరి జనసేన పార్టీ ఒక కీలకంగా మరి దేశ రాజకీయాల్లో.
వివిధ నామినేటెడ్ పోస్టుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన వీరవల్లి వంశీ ప్రసన్న కుమార్ కి ముందుగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల నుంచి అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో వీరవల్లి ప్రసన్న కుమార్ పనిచేస్తూ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో జిలానీ గారు శాసనసభ్యులుగా పోటీ చేసినప్పటి నుంచి జిలానీ గారితో మాతో వంశీ తదితర జన సైనికులు అందరం కలిసి ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో వంశీని పవన్ కళ్యాణ్ గారి రాష్ట్ర స్థాయి ప్రోగ్రామింగ్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమించి ఆయన పార్టీకి సేవలు చేస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో దాని గుర్తింపుగా కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున road development corporation board director గా వంశీని నియమించడం అంటే కార్యకర్తల సేవ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు వీరవల్లి వంశీ అండి. నేను ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో అంటుంటారు, ఒక సాధారణమైన వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి రాజకీయాలు చేయాలి, రాజకీయాల్లో యువతను ప్రోత్సహించాలి అని చెప్పారు అనేక సందర్భాల్లో. అలాగా ఈ రోజు నాకు వచ్చిన పదవి దానికి ఒక నిదర్శనం అన్నమాట. నాకు రెండు వేల పద్నాలుగు నుండి జనసేన పార్టీ వాలంటీర్ గా పనిచేశాను. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది జిలానీ గారు ఎలక్షన్ లో పనిచేశాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను గుర్తించి జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ సెక్రటరీగా నేను మా ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్ కళ్యాణ శ్రీనివాసరావు గారు, అలాగే మన సయ్యద్ జిలానీ గారు ప్రోత్సహించడం నేను రాష్ట్ర కార్యవర్గంలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత నేను చేస్తున్న సేవలకు గాను నా మా అధ్యక్షులు శ్రీ ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నాకు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నాకు ఈ యొక్క బాధ్యతని అప్పగించడం జరిగింది. అన్నయ్య నా మీద పెట్టిన బాధ్యతని నేను మన పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా, అలాగే మన పార్టీ.
సత్తెనపల్లి పట్టణంలోని భవన ఋషినగర్ లో నివాసం ఉంటున్న అవరు రమేష్ అనే వ్యక్తి దగ్గర ఉద్యోగం ఇప్పిస్తానంటూ రెండు లక్షల నలభై వేల రూపాయలు తీసుకుని మోసం చేసిన వ్యక్తులు టీమ్ లీజ్ కంపెనీలో ఉద్యోగం ఇప్పిస్తానంటూ పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణానికి చెందిన వ్యక్తిని మోసం చేసిన కేటుగాళ్లు. సత్తెనపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి మూడు నెలలైనా పురోగతి లేదు అంటూ బాధితుడి ఆవేదన. మోసం చేసింది కాకుండా తిరిగి నాపై బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితుడి ఆరోపణ. జిల్లా ఎస్పీ, డీఎస్పీ, సిఐ చొరవ తీసుకుని మాకు తగు న్యాయం చేయాలని, లేకపోతే తెచ్చుకున్న చోట అప్పులు కట్టలేక, వెళ్లిన చోట కూలీ పనులు చేసుకోలేక అల్లాడుతున్నామని, మా ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుందని బాధితుడు తన ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు రమేష్ అండి. అవ్వ వెంకటపాలెం రమేష్. నేను భువనేష్ కాలనీలో ఉంటాను. మా బాబుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి అక్షరాల రెండు లక్షల నలభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నాను.
టీమ్ లీజ్ కంపెనీ అనే దాంట్లో డబ్బులు ఇప్పిస్తాం, జాబ్ ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు. నా బాబు లెక్క కనీసం పదిహేడు పద్దెనిమిది మంది దాకా జాయిన్ అయ్యారు దాంట్లో. అందరి దగ్గర రెండు లక్షల నలభై ఏడు, రెండు లక్షలు ఎంత అంటే అంత తీసుకున్నారు. తీసుకొని ఇట్లా మోసం చేశారు. టీమ్ లీజ్ కంపెనీ అనేది ద్వారాగా ఈ బొడుగు వెంకట్రావు, అనిలు, అఖీలు, అనూష ఈ నలుగురు పేర్లు ఉన్నాయి. వాళ్ళే మమ్మల్ని మోసం చేసింది. ఇట్లా ఎంతమందిని మోసం చేస్తున్నారు అది నాకేం అర్థం కాకపోతున్నది. ఈ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చాము ఇట్లా సంగతి అని చెప్పేసి. స్టేషన్లో ఫిర్యాదు ఫిర్యాదు ఇచ్చినాను. ఇచ్చిన తర్వాత ఇప్పటికి మూడు నెలలు అవుతున్నది. మూడు నెలల నుంచి దీని నుంచి నాకేం పురోగతి కనిపించట్లేదు. నాకైతే వాళ్ళు బెదిరింపు కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఉల్టా మా మీదనే కేసులు పెడతామని ప్రాణభయం ఉన్నది. వాళ్ళు మోసం చేసిన వాళ్ళు బయట దర్జాగా తిరుగుతున్నారు. నేను ఇటు అప్పులు కట్టుకోలేక, వడ్డీలు కట్టుకోలేక, తెచ్చిన చాటు వడ్డీలు కట్టలేక నా పరిస్థితి అట్లా ఉందండి. ఇప్పుడు బెదిరింపు కాల్స్ బెదిరింపు చేస్తున్నారండి. ఉల్టా మా మీదనే కేసులు పెడతామని చెప్పేసి ఏం చేస్తావు, ఏం బిక్కుంటావు, అది ఇదని మాట్లాడుతున్నారు. మాకైతే ప్రాణభయం ఉన్నది. దయచేసి సీఐ గారి చొరవతో మాకు ఇంకా డబ్బులు రావాలని ఏందయ్యా అని అడిగితే ఇంకా బెదిరింపు కాల్స్ మా మీదనే ఎక్కువ పెడుతున్నారు. ఏం చేస్తావు చేసుకో, మీ మీదనే తిరిగి కేసులు పెడతాము. డబ్బులు అడుగుతుంటే వీడియో కాల్ చేసి ఈ అనూష అనే అమ్మాయి అయితే ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నది. ఈ వెంకటరావు అనేవాడు నన్ను దించినోడు అయితే అసలు వాడు పట్టించుకునే పట్టట్టు. అఖిల్ అనేవాడు అయితే చెక్ ఇచ్చిండు, అది అకౌంట్ బ్లాక్ చేసేసి ఇట్లా మోసం జరుగుతుంది. నా లెక్క ఎవరు మోసపోకండి. చెప్తే కానీ ఓకే ఎవరు చాలా చెప్పంటే.
పల్నాడు జిల్లా నకరికల్లు మండలం కుంకలగుంట నుండి నల్గొండ జిల్లాకు తరలిస్తున్న యూరియా బస్తాలను రెవెన్యూ మరియు వ్యవసాయ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆటోలో తరలిస్తున్న ఇరవై బస్తాల యూరియా ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. యూరియాను తరలిస్తున్న రమావత్ లచ్చు నాయక్, వెంకట్రావు నాయక్ పై పోలీసులు కేసు నమోదు చేశారు.
లైన్
లైన్లో ఉన్నా.
ఈరోజు సాయంత్రం రెండున్నర గంటలకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు సూచనల మేరకు తెలంగాణ జిల్లా సంబంధించిన నల్గొండ రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆటో, అప్పి ఆటోలో కుంకలగుంట గ్రామం నుంచి ఒక రైతు ద్వారా ఇరవై బస్తాల యూరియా తెలంగాణ రాష్ట్రంలోని త్రిపురారం మండలం మండలం రాజేంద్ర నగర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రైతులు ఇద్దరు, ఇస్లావత్ వెంకటరావు నాయక్, అదేవిధంగా రమావత్ లచ్చు నాయక్ ఇద్దరు కలిసి అప్పి ఆటోలో ఇరవై బస్తాలు తీసుకెళ్తూ ఉన్నారు. వారిని మండల వ్యవసాయ అధికారి మరియు మండల తహసీల్దార్ గారు, అట్లానే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏఎస్ఐ గారు విచారించి ఈ ఎరువులు ఎక్కడ తీసుకెళ్తున్నారంటే పలానా త్రిపురారం మండలం రాజేంద్ర నగర్ మంగాపురం తండాలో మాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉంది, అక్కడ యూరియా కొరతగా ఉంది కాబట్టి మేము ఇక్కడ గతంలో ఇక్కడ వరి కోత యంత్రాలు ఉన్నప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి కుంకలగుంట గ్రామ రైతు మాకు పరిచయం, ఆయన ద్వారా మేము ఇరవై బస్తాలు తీసుకున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ విధంగా ఎరువులు తీసుకెళ్ళడం తెలంగాణ రాష్ట్రానికి తరలించడం ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం ఎరువుల నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు క్లాస్ త్రీ, అదేవిధంగా నిత్యావసర సరుకుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ త్రీ ప్రకారం ఈ విధంగా తరలించడం నేరం కాబట్టి వారిని ఇరువురిని కూడా వారి మీద క్రిమినల్ కేసు కట్టవలసిందిగా సదరు వెహికల్ని సీజ్ చేశాము. అట్లానే ఇరవై బస్తాల స్టాక్ సీజ్ చేసి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఫర్దర్ కస్టడీ కోసం అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ స్టాక్ అంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో మరి సిక్స్ ఏ పిటిషన్ అనేటువంటిది వేసి టోటల్గా ఆ ప్రాపర్టీని కాన్ఫిస్కేట్ చేసి దాన్ని గవర్నమెంట్ ట్రెజరీకి అమౌంట్ అనేటువంటిది జమ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అట్లానే ఆ ఆటోని ఏదైతే ఆటో ఉందో వాళ్ళిద్దరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక స్టేషన్ హౌస్ ఆఫీసర్కి లోకల్ ఏఓ గారు కంప్లైంట్ చేశారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం పోలీస్ స్టేషన్ పక్కన పిలుట్ల రోడ్డులోని చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద నలభై వర్ధంతి కార్యక్రమం సెటుపల్లి పూర్ణ రజక ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా నాయకులు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూర్ణ రజక మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరవనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. దొరలకు నిజాం రజకారులకు వ్యతిరేకంగా భూమి కోసం వెట్టి చాకిరి భూమి పోరాటాలు చేసి లక్షలాది పేద ప్రజలకు భూమిని పంపిణీ చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు బీసీ నాయకులు నల్లమోత రాజు, అంబేద్కర్ ప్రచార సేవా సమితి అధ్యక్షులు డేగల అబ్రహం, వెలిసిల రామకృష్ణ, రజక సంఘం నాయకులు కంభంపాటి పెద్ద వెంకటేశ్వర్లు, మైలవరపు అశోక్, రాంపాటి కొండలు, నికరకంటి కృష్ణ, పుట్లూరి శివ, శ్రీను, కంభంపాటి చిన్న వెంకటేశ్వర్లు, రావులపల్లి చిరంజీవి, నడికోట వేణు, కొక్కరెక్కల గోపి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ.
అమర్ రహే చిట్యాల ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.
జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చిట్టాలైలమ్మ, జోహార్ చిట్టాలైలమ్మ.
వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, అమర్ రహే చిట్యాల ఐలమ్మ, అమర్ రహే రజక ఐలమ్మ. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, అమర్ రహే వీరవనిత ఐలమ్మ. రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత. పోరాడదాం పోరాడదాం ఐలమ్మ ఆశయాలను, పోరాడదాం పోరాడదాం ఐలమ్మ ఆశయాలను. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ వీరవనిత చాకలి ఐలమ్మ, జోహార్ వీరవనిత చాకలి ఐలమ్మ. కూడా రజకుల ఐక్యత. ప్రాంతంలో మేము చిట్యాల ఐలమ్మ విగ్రహాన్ని స్థాపించుకొని ఐలమ్మ జయంతి నలభయో వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం మా రజక సంఘం నాయకులు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా బీసీ సంఘ నాయకులు అందరూ కూడా మేమంతా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మా జన్మగా చెప్పుకుంటూ, చిట్యాల ఐలమ్మ అంటే ఒక రజకుల కోసం కాదు, బహుజనులందరి కోసం పోరాటం చేసి భూమి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆమె బహుజనుల దొరల మీద పోరాటం చేసి పేదవాళ్ళ లక్షలాది పేదవాళ్లకు భూమిని పంపిణీ చేసిన తెలంగాణ రైతు పోరాట ఉద్యమంలో విజయం సాధించిన చిట్యాల ఐలమ్మ గారు. అదేవిధంగా చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో మనం కూడా మన హక్కుల్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో.
చాకలి ఐలమ్మ గారు తెలంగాణలో సాయుధ పోరాటం ద్వారా దేశ్ముఖ్ రజాకారుల సైన్యాన్ని మట్టి కరిపించి ఆమె యొక్క ఆయుధాలు కత్తి, కొడవలి, రోకలి బండితో పాటు న్యాయస్థానం కూడా ఆశ్రయించి ఒక్కొక్క సాయుధ పోరాటం చేస్తూనే న్యాయ పోరాటం చేస్తూ ఎన్నో కోర్టు కోర్టు తీర్పులు కూడా ఆమె జయించి ఉన్నారు. ఆమె పురుషులే కాదు, స్త్రీలలో మనం ఒకప్పుడు చెప్పుకున్న వాళ్ళ కాలాల్లో రాణి రుద్రమదేవి వాళ్ళకి తక్కువగా తీసుకోకుండా ఏమో కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోరాటాలు కూడా స్ఫూర్తిగా నిలిచి ఆమె అంతిమ వరకు కూడా, అంటే సెప్టెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పది వరకు కూడా ఆమె నలభై ఐదు నుంచి ఒక నలభై ఐదు సంవత్సరాల వరకు ఆ పోరాటంలో ఆయన జీవితాన్ని నడిపిస్తూ.
యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి సమస్త జనాభాలకు సంబంధించిన నాయకురాలు. కాబట్టి ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజానీకానికి, దళిత బహుజన వర్గాలకి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఆమె పెద్ద విప్లవకారిణి నాయకురాలు. ఆమె కేవలం ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మొత్తం సమాజానికి సంబంధించిన ఆస్తి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.